ఓకే, రైట్ వెళ్ళిపోవచ్చు. Right, slow. Okay, right. Right, వెళ్ళిపోవచ్చు. ఓకే, వెళ్ళండి. కొద్దిగా డౌన్ కదా, బ్రేక్ వచ్చేయండి, బ్రేక్ వచ్చేయండి. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, రైట్, అంతే. ఓకే, రైట్, చూసుకోండి. ఓకే, కంగారు పడకండి, టెన్షన్ పడకండి, చాలా కూల్ చేసుకోండి. ఎలా ఉంది మీకు డ్రైవింగ్?
బాగుంది.
అంటే
రోజు రోజుకి బాగా ఇంప్రూవ్ అయినట్టు నాకు నమ్మకం కలిగింది.
ఓకే ఓకే, నమ్మకం కలిగిందా? ఓకే, ఇంకా మీరు ఏ కారైనా తోలుకోవచ్చు, అంటే కాన్ఫిడెన్స్ మీకు వచ్చింది. వెళ్ళొచ్చు. రైట్, వెళ్ళండి. రైట్, అంతే. డివైడర్ పక్కన, సెంటర్లో ఉన్నప్పుడు డివైడర్ పక్కన ఉండండి, మీకు ఇబ్బంది లేదు. అది ఎప్పుడైతే ఊరు బయటకు వెళ్ళామో డబల్ రోడ్ వస్తుందో అప్పుడు లెఫ్ట్ మార్జిన్ చేసుకున్న పర్లా.
ఓకే.
సెంటర్లో కొద్దిగా మన కొత్త డ్రైవింగ్ కాబట్టి కొంచెం రైట్ సైడ్ ఉంటే మనకి ఇబ్బంది ఉండదు అన్నమాట. వచ్చే పక్కన వెహికల్స్ వెళ్ళిపోతుంటే మీరు డ్రైవ్ చేసుకుంటూ ఉండొచ్చు, చూసుకుని కూడా ఉండదు. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, రైట్ వెళ్ళొచ్చు. ఓకే, వెళ్ళిపోండి, అలాగే చూసుకోండి. ఓకే, రైట్, ఓకే, వెళ్ళిపోవచ్చు. చూసుకోండి. ఓకే ఓకే ఓకే, ఇక్కడ నాలుగు రోడ్డు సెంటర్ కొంచెం బ్రేక్ వచ్చేసుకోండి. Okay, very good. Okay, కొంచెం లెఫ్ట్ ఉండండి. ఓకే, ఇక్కడ నాలుగు రోడ్ సెంటర్ కదా, మళ్ళీ కొంచెం బ్రేక్ వచ్చేయండి. బ్రేక్. ఓకే, రైట్ వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళిపోండి, వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు. రైట్ చూసుకోండి. ఓకే ఓకే, కొంచెం లెఫ్ట్ ఉండండి. ఓకే, కొంచెం లెఫ్ట్ ఉండండి, హార్న్ ఉండండి. ఓకే, స్లో చూసుకోండి. ఓకే, ఇటు పక్కనండి. ఓకే, రైట్ వెళ్ళండి. Right, slow. Okay okay, right side ఉండండి. ఓకే, రైట్ వెళ్ళిపోవచ్చు. మనం డ్రైవ్ చేసేటప్పుడు మనకి రోడ్డు ముందు స్కాన్ చేయాలి. ఎదరు నుంచి వస్తుంది, వెనకాల ఏం వస్తుంది, మిర్రర్ చూసుకోవాలి, లెఫ్ట్ మిర్రర్ చూడాలి, రైట్ మిర్రర్ చూసుకోవాలి, రోడ్డు అంతా ఫోకస్ పెట్టాలి.